ఉమ్. ఇప్పుడు ఎట్లుంది బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఈ రెండు గ్రామ పంచాయతీలలో ఏ విధంగా ఉంది మీకు?
నక్కలపల్లి గ్రామ పంచాయతీలో పోయినసారి పదికి వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవటం జరిగింది. అదేవిధంగా నక్కలపల్లి గ్రామం ముద్దుబిడ్డ అయినటువంటి బండా నరేందర్ రెడ్డి గారు జెడ్పీటీసీకి పోటీ చేసిండు, నేను ఎంపీటీసీకి పోటీ చేసిన, ఇద్దరం కూడా గెలుపొందినాం. దాంతో మా గ్రామాభివృద్ధి చాలా ముందుకు పోయింది. ఇదివరకు మారుమూల గ్రామం అయినటువంటి నక్కలపల్లి గ్రామానికి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఏం చేయలేకపోయారు. మేము వచ్చినాక అదే సారు జిల్లా పరిషత్ చైర్మన్ కావడం జరిగింది. తను దృష్టి పెట్టి తన సొంత ఊరు అయినందుకు నక్కలపల్లి గ్రామంలో ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో మా ఊరి నుండి మన బీసీ లేడీ టికెటు రావడం జరిగింది. దానికి ఆమె కూడా గెలుపొందింది. ఆమె మళ్ళీ రెండో దఫా కూడా మళ్ళీ ఆమెనే గెలిపించుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ మంచినీళ్ళది ఒకటి, ఇది బాల వికాస్ దానికి సంబంధించిన దాంతో మంచినీళ్ళ ప్లాట్ ఒకటి చేసిండు సారు. సొంత తన సొంత ఖర్చు, కుటుంబ ఖర్చులతోటి ఒక రూమ్ కట్టించి ఆ బాల వికాస్ తరపున ఊరుకు మంచినీళ్ళు కూడా సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ రోడ్ల విషయంలో కానీ మళ్ళీ పోతే బడికి కూడా పిల్లలకి ఇబ్బంది అవుతుంది విద్యార్థిని విద్యార్థులకు అని చెప్పని అక్కడ కూడా కొన్ని క్లాస్ రూములు కూడా కట్టించడం జరిగింది జిల్లా పరిషత్ చైర్మన్ వారి ఆధ్వర్యంలో. మళ్ళీ అదేవిధంగా గుళ్ళు కూడా రెండు ఆంజనేయుల గుడి కూడా చిన్న లోతులో పడిపోయింది. అక్కడ శంకరుడు నిడిచిండు, శంకరుని గుడి కూడా చేయలేదు ఇదివరకు ఉన్న ప్రభుత్వం. అది కూడా మా హయాంలోనే ఈ ప్రభుత్వం తరపునే, అంటే ప్రభుత్వం ఏం పెట్టలేదులే కానీ గ్రామంలో ఉన్నట్టు ప్రజలకు అనుకూలంగా అందరితో చందాల రూపకంగా గుళ్ళు కూడా రెండు నిర్మించుకోవడం జరిగింది. సీసీ రోడ్ల నిర్మాణంలో తొంభై శాతం సీసీ రోడ్లు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని కులాలకు, కులాల వారికి కాకుండా బీసీలకు, ఎస్సీలకు కమిటీ హాళ్ళు కూడా నిర్మించుకున్నాం.
ఇప్పుడు మీరు ముదిరాజులే కదా,
ముదిరాలమే
మీ ముదిరాజులకి సొసైటీ ఉంటుంది తెలుసుగా.
ఉన్నది అక్కినపల్లి సొసైటీ.
ఆ, మీ సొసైటీలో మొత్తం సభ్యులు ఎంతమంది ఉన్నారు? వాళ్లకు కావాల్సిన ప్రభుత్వం నుంచి వచ్చే వెహికల్స్ కానీ, కాంటాలు కానీ, వలలు కానీ ఇవన్నీ కొన్ని అంతరాయం జరిగినాయి. కొంతమంది అర్హులైన వాళ్ళకు రాలేవని చెప్పేసి డీడీలు కట్టి కొంతమంది నిరుత్సాహంగా ఉన్నారని చెప్పేసి ఈ ఊరు ప్రజలు అంటున్నారు. వాస్తవానికి వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా?
అంటే ఆ విషయానికి వస్తే ఇప్పుడు అక్కిడపల్లి సొసైటీ కనుక మేము కూడా సభ్యులం, ఇక్కడి నుంచి నూట ముప్పై మంది సభ్యులం ఉన్నాం. నూట ముప్పై మంది సభ్యులు ఇక్కడ ఉన్నాం, అక్కడ అరవై మంది సభ్యులు వాళ్ళు. ఇక్కడ మా కులం ఎక్కువ ఉంది కనుక నూట ముప్పై మంది సభ్యులు మేమే ఉన్నాం. కాబట్టి అక్కడ వాళ్ళు ఏమనుకొచ్చారు అని అంటే, మేము మొదటి నుంచి ఉండి మేము ఈ సొసైటీని కాపాడుకుంటూ వచ్చినాం కనుక ఫస్ట్ మాకు ఏదన్నా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి లబ్ధి మాకు చెందాలి అని చెప్పాను అన్నారు. దానికి మేము వాళ్ళతోటి తగాదా పడకుండా సర్లే ఇక వాళ్ళు మొదటి నుంచి ఉన్నోళ్ళు అయితే మనం కొత్తగా చేరినటువంటి వాళ్ళం అయితే గత ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది అన్నట్టు మేము సభ్యులుగా చేరి ఈ ఊరోళ్ళు. అయితే దానికి మేము వాళ్ళకి అవకాశం ఇచ్చేది జరిగింది.
మీ సొసైటీ తరపున ఎలాంటి అంటే న్యాయం జరిగింది? తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చేపల పెంపకం కోసం చేపలు పోసిరు కదా, అవి ఎన్ని తెచ్చిర్రు? మీ సొసైటీ తరపున ఎన్ని పోసిర్రు? ఒకవేళ పడితే ఏ విధంగా పడతారు? ప్రజలకు ఎట్లా పంచుతారు అవి?
అంటే చేపల పెంపకం విషయంలో ఇదివరకు ఏ ప్రభుత్వం కూడా పిల్లలను సప్లై చేయలేదు. దానికి తోడు ఈ గవర్నమెంట్ చేప పిల్లల పంపిణీ చేయడం జరిగింది. అట్టి చేపలు బట్టి ఇదివరకు దాని మీద ఉన్నటువంటి అప్పు ఏదో ఆ సరు చెరువు మీద ఉన్నటువంటి అప్పు ఏదైతుందో అది తీర్చడం కూడా తక్కువ అయింది. ఇక మొత్తం మీద అప్పు దగ్గర పడ్డది. ఇక దానికి ఏమన్నా ఉంటే ఇప్పుడు రేపు వచ్చేటటువంటి సీజన్లో మళ్ళీ చేపలు పడితే ఇక బాకీ తీరిందనుకో తర్వాత మళ్ళీ సభ్యులకు ఇక ఏమైనా లాభదాయకం చూపెడతారు.
ఇప్పుడు మిషన్ కాకతీయ పథకం ద్వారా మీ రెండు అంటే నీ పరిధిలో ఉన్న రెండు చెరువులకి ఎలాంటి న్యాయం చేసిర్రు? ఎంత పూడికలు తీసిర్రు?
అంటే ఇప్పుడు షాపెల్లి చెర్ల కానీ నక్కలపల్లి కుంటలలో కానీ చాలా వరకు తీసినాం. దానికి తోడు ఈ సంవత్సరం కాలువ రిపేర్లో ఉండటం వలన నీళ్లు మూసి నీళ్ళు రాలేకపోయినాయి. ఈ సంవత్సరం కరువుగా నడుస్తుంది.
ఇక్కడ ఇక్కడున్న స్థానిక అంటే గత ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
చిరుమర్తి లింగయ్య గారు ఓడిపోవటానికి కారణం ఏంది అని అంటే, ఇదివరకు మన trs పార్టీ తరఫున ఉన్న గెలిచినటువంటి ఓడిపోయినటువంటి మనిషి వేముల వీరేశం గారు. దానికి తోడు ఆయనకు ఉన్నటువంటి అభిమానులు ఒకటి ఆయనకు జరిగింది, అది ప్రధానమైనటువంటిది ఆ అభిమానులు. మళ్ళీ అదేవిధంగా congress పార్టీ నుంచి కూడా ఈయన గెలిచి ఈ trs పార్టీలోకి వచ్చిండు. వచ్చే వరకే ఆ congress పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చిరుమర్తి లింగయ్య మీద కొంచెం కోపం మొఖమాటంగా ఉన్నారు.
బండా నరేందర్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో ఈ విలేజ్ బిడ్డనే, ఈ గ్రామస్తుడే కాబట్టి ఎలాంటి అంటే ఊరికి ఎలాంటి సేవ చేసిండు, ఎలా అభివృద్ధి చేసిండు?
ఈ ఊరుకు ఆయన చేసిన సేవ ఎనలేనిది అన్నట్టు. ఇక ఇప్పుడు అన్ని విధాలుగా చూసుకుంటే రోడ్ల విషయం కానీ, గుళ్ళ విషయం కానీ, బళ్ళ విషయం కానీ, మంచినీళ్ళ విషయం కానీ అన్ని నాలుగు మూలలు ఇటు సబ్బిగూడెం మీద వెళ్ళి తొండాయి దాకా రోడ్డు ఒకటి నిర్మించడం జరిగింది, బీటీ రోడ్డు.
అంటే ఇప్పుడు మీ మీరు ఎంపీటీసీగా ఉండి మీ రెండు విలేజ్లలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఓన్లీ ఈ ఊరు ఒక్కదానికి కట్టించారు, షాపిల్లు ఎందుకు నిర్మించలేకపోయారు?
మళ్ళీ అది కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే ఇచ్చిర్రు అని చెప్పిన ప్రధాన ఆరోపణ
బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళకే ఇచ్చిరని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు అంటున్నారు.
అంటున్నారు.
దీనిపైన మీరు ఏమంటారు?
ఇక అట్లా చెప్పడానికి పనిచేస్తుంది కానీ వాస్తవానికి అందరిని కూర్చోబెట్టి అడిగితే, మీ అటువంటి వాళ్ళు అడిగితే మటుకు అది ప్రూఫ్ అవుతుంది. అటువంటిది ఏం చూడలేదు. అలా ఉన్నోళ్ళంతా ఈ వేముల వీరేశం గారి అభిమానులు, మళ్ళీ పోతే కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలే కానీ వాళ్ళు అటువంటిది ఏం జరగలే.
అంటే రెండు విలేజ్లకు కలిసి ఇక్కడే కట్టించారా, ఓన్లీ ఈ విలేజ్ వరకేనా అవి?
ఆ రెండు విలేజ్లకు కాదులే, ఈ ఒక్క ఈ ఊరుకు సంబంధించిన డబల్ బెడ్రూమ్
మరెందుకు చాపెల్లిలా ఎందుకు నిర్మించలేకపోయారు?
అంటే దానికి ఇప్పుడు వచ్చినటువంటి పైనుంచి శాంక్షన్ అయినటువంటి ఇండ్లను ఇప్పుడు అటు బాబురాయి లెవెల్ అయితేంది, ఔరవాణి అయితేంది, ఇక్కడ అయితేంది, చెరువుగట్ల అయితేంది, ఆ రకంగా నిర్మించారు. మళ్ళీ వచ్చేటటువంటి తర్వాత తీసుకుందామని.
ఇప్పుడు చా చా ఇప్పుడు చాపెల్లిలో కానీ నక్కలపల్లిలో కానీ రెండు విలేజ్లలో కూడా మీ పార్టీ సర్పంచులే ఉన్నారు. డ్రైనేజీ వ్యవస్థ కానీ మిషన్ భగీరథ వ్యవస్థ వ్యవస్థ కానీ సీసీ రోడ్లు కొంచెం అస్తవ్యవస్థంగా ఉందని చెప్పేసి స్థానికులు అంటున్నారు. ఎందుకు డెవలప్ చేసుకోలేకపోయారు?
ఇక్కడనైతే అటువంటిది ఏం లేదు. షాపెళ్ళే మటుకు కొంతవరకు ఇంకా పూర్తి కాలేదు, మాదే కాలేదు అక్కడ కొంతవరకు అయితే కాని మాట వాస్తవం.
అది కూడా మీదే కదా,
అది
అంటే మీదని పట్టించుకోలేరా, మీది కాదని పట్టించుకోలేరా మీరు?
పట్టించుకునేది ఏంటంటే పై అధికారులు, పై నాయకులు వాళ్ళు కూడా విడతల వారీగా చేస్తుర్రు కదా, దాన్ని కూడా చేస్తాం అనేది దృష్టిలో పెట్టు.
రీసెంట్గా జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎలాంటి అప్లికేషన్స్ ఎక్కువ ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చారు?
ఇక్కడ జనం ఆశపడ్డది సరే, ఇప్పుడు కూలిపోయినా కానీ ఒక ఆయన మూడు వందలు ఇస్తుర్రు, పొద్దాక పని చేయించుకుంటుర్రు అంటే నేను ఇంకో యాభై ఎక్కువ ఇస్తారా అంటే జనం అటు అంటే అటే పోతారు, దాంట్లో తప్పు లేదు. జనం కోరుకున్నది ఏంది అని అంటే ఎట్లాగో ఇక ఈ కేసీఆర్ ఇస్తున్నటువంటి ఇంత అంటే ఇంకెక్కువ అనే వరకల్లా జనం ఎక్కువ ఆయన ఐదు ఆరు గ్యారంటీలు అంటే జర మోసపోయినరా, లేకపోతే వాళ్ళ అదృష్టం బాగుందా, వీళ్ళ అదృష్టం బాగుందా.
అప్లికేషన్స్లో ఏదంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఈ ఇరవై ఐదు వందల పెన్షన్ ఇట్లాంటి ఏ దేని మీద ఎక్కువ మీ దృష్టికి తీసుకొచ్చారు?
దేని మీద ఎక్కువ పెట్టిర్రు అంటే మహిళలు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తుర్రు అనే ఆలోచన మీద అదొకటి, మళ్ళా కరెంటు విషయంలో ఉచితంగా సప్లై అనే అదొకటి, ఫ్రీ ఈ బస్సు విషయము అని అంటే ఎక్కువ మంది దానికి దాంట్లో ఏం లేదు. కానీ ఈ గ్యాస్ విషయంలో ఒకటి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తారనే దాని మీద ఆశపడ్డారు.
పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, వీళ్ళు వచ్చి రెండు రెండు నెలలు పూర్తి కాలేదు. ఇక్కడున్న పథకాలకి వాళ్ళు పెట్టిన, మీరు పెట్టిన పథకాలకి congress పెట్టిన పథకాలకి తేడా ఏంటి?
వాళ్ళు ఏంది అంటే కేసీఆర్ కోపం మీదనే ధన ధన ఆరు గ్యారంటీలు అన్నారు. దాంట్లో ఏ రకంగా చేస్తారో వాళ్ళు కూడా అనుకున్న టైం వంద రోజులు ఇచ్చినాక ఆ జనమే దాన్ని ప్రూఫ్ చేస్తారు. ఇక
వంద రోజుల తర్వాత ప్రజలే తీర్పు చెప్తారా?
ప్రజలే తీర్పు చెప్తారు.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కదా, అసలు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు మీ కాన్సెన్స్ అంటే ఈ రెండు విలేజ్ల ప్రజలకి?
రేపు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో ఇక మేము ఓట్లు అడగటానికి మాకంటూ కొన్ని మేము చేసినటువంటి పనులు, అభివృద్ధి పనులు ఉన్నాయి కదా, వాటిని చూపెట్టుకొని అడగాలి.
ఈ గ్రామంలో సర్పంచ్ గారి పరిపాలన బాగలేదు, కొంచెం భూ భూమి అంటే ల్యాండ్ మాఫియా ఎక్కువ చేసిండని చెప్పేసి ఇక్కడున్న స్థానికులు కొంతమంది చెప్తారు. నిజంగా అభివృద్ధి చేసిండా చేయలేదా?
అభివృద్ధి పదంలో నడిపించింది వాస్తవం. కానీ ల్యాండ్ విషయానికి వస్తే అక్కడ అది వాళ్ళది బాపనోళ్ళ భూమి, అది దాంట్లో అన్ని తగాదాలు నలభై యాభై సంవత్సరాల కానించి కోర్టు కేసులు జరుగుతున్నాయి. జరుగుతున్న దాన్ని నరేందర్ రెడ్డి సార్ దాన్ని ముట్టుకొని అది తస్వ చేయటం జరిగింది అన్నట్టు. ఎవరి వాళ్ళు పంచాయతీ లేకుండా చేయటం జరిగింది. దానికి వాళ్ళు ఇక దాన్ని మాఫియాగా రూపొందిస్తున్నారు. ప్రతిపక్షం
అంటే అది వాస్తవం కాదని కొట్టేస్తారు.
వాస్తవం కాదు, అది ఏమాత్రం కాదు. అది దాంట్లో ఎవరేం లబ్ధి పొందలే.
ఓకే.